ప్రియమైన దేవుని పిల్లలు, మీ అందరికీ యూట్యూబ్లో light of Bible channel నుండి ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి సండే స్కూల్ స్పెషల్ క్లాస్కి మరి ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలుపుతున్నాను. ప్రభు నామంలో దైవాశీస్సును తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? దేవుని కృపలో ఆరోగ్యంగా, ఆనందంగా, క్షేమంగా ఉన్నారు కదా? సరే, మరి మనం గత రోజుల్లో నేర్చుకున్న పాఠాలు మీ అందరికీ కూడా గుర్తున్నాయి అని నేను అనుకుంటున్నాను. మరి ఎంతవరకు మీ నిజ జీవితంలో వాటిలో ఉన్న మంచిని గ్రహించి దాని ప్రకారం జీవిస్తున్నారు? వారందరికీ దేవుని దీవెనలు ఇంకా ఇంకా ఉంటాయని మర్చిపోవద్దు. మరి ఎంతమంది ఆ నేర్చుకున్నవన్నీ విడిచిపెట్టేసి అల్లరి చిల్లరగా తిరుగుతున్నారో, సమయాన్ని వృధా చేసుకుంటున్నారో, మరి వారందరికీ కూడా ఆ పాఠాలు చాలా ముఖ్యమని, విడిచిపెట్టకూడదని, అందులో మీకు క్షేమం ఉందని, మీరు బాగుంటారని నేను మళ్ళా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఓకే, మరి ఈరోజు సండే స్కూల్ స్పెషల్ క్లాస్లో మిమ్మల్ని నేను ఒక ప్రశ్న వేయదలుచుకున్నాను. అదే ఈరోజు మనం నేర్చుకోబోయే పాఠ్యాంశం. మీరందరూ కరుణ కలిగి ఉన్నారా? కరుణ అంటే ఏంటి? జాలి, దయ. మీ అందరిలో ఎవరికి జాలిగల మనసు ఉంది, దయగల మనసు ఉంది అని అడిగితే మీ ఫ్రెండ్స్లో ఎవరి పేరైనా చెప్తారా? మేడం మా ఫ్రెండ్ చాలా మంచివాడు మేడం, చాలా కరుణ ఉంది, ఎంత దయగా ఉంటాడో, ఎంత మంచివాడో తెలుసా అని మీ ఫ్రెండ్స్లో అబ్బాయిల్లో కానీ అమ్మాయిల్లో కానీ చెప్తా ఉంటారా? ఓకే, ఎలా చెప్పగలుగుతున్నారు జాలి, దయ, కరుణ అంటే?
కఠినంగా ఉండకూడని సమయంలో కఠినంగా ఉండకుండా వాళ్ళపై సానుభూతి చూపిస్తూ వాళ్ళకి చేయవలసిన సహాయం చేసినట్లయితే వాళ్ళు జాలిగల మనసు కలిగిన వారు అని అర్థం. మరి ఎవరైనా పరిగెడుతూ పరిగెడుతూ సడన్గా ఏదో గుద్దుకొని పడిపోయాడు అనుకోండి, మీరు అలా నడిచి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, కాలేజ్కి వెళ్తున్నారు, లేక ఇంటికే వెళ్తున్నారు, ఏదైనా ప్లే గ్రౌండ్కి వెళ్తున్నారు, మరి పడిపోయి ఏడుస్తూ ఉంటుంటే అబ్బాయిని మీరు తిరిగి లేపుతారా? లేకపోతే మాకెందుకులే అనవసరం అని చెప్పి అటువైపు నుంచి వెళ్ళిపోతూ ఉంటారా? పడిపోయిన అబ్బాయిని లేపి దెబ్బలైనా తగిలితే మీ దగ్గర ఆయింట్మెంట్ ఉంటే రాసి, లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్కి చూపిస్తారు కదా. మరి అలా చూపించకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుకుంటూనో మీ పని మీద మీరు అలా వెళ్ళిపోతూ ఉంటే మరి ఆ పడిపోయిన అబ్బాయి సంగతి ఏంటి? మరి ఆ విధంగా ఆ సమయంలో ఆ విధంగా ఆలోచించి ఆ అబ్బాయికి చేయవలసిన సహాయం చేయకుండా కఠినంగా వెళ్ళిపోతే మీకు దయగుణం లేదు, జాలిగుణం లేదు అని అర్థం. అక్కడ ఇంకెవరైనా మనుషులు ఆ అబ్బాయిని లేపడానికి ఉన్నట్టయితే మీరు వెళ్ళొచ్చు, కానీ అబ్బాయి పడిపోయి చాలా ఇబ్బంది పడుతూ చాలా బాధపడుతూ ఏడుస్తున్నాడు. అలాంటప్పుడు మీరు చూపించాల్సింది కొంచెం ప్రేమ. ఆ ప్రేమ ఉంటే ఆటోమేటిక్గా మీరు దయ కలిగి అబ్బాయికి సహాయం చేయగలరు. ఓకే, కొంచెం సహాయం చేసి మీరందరూ ఎక్కడికి వెళ్ళాలనుకున్నారో అక్కడికి వెళ్తారు. అయితే ఒక మాట, మనం దయ కలిగి ఉండాలి, జాలి కలిగి ఉండాలి, కరుణ చూపించాలి. ఎలా చూపించాలి అంటే దేవుని బిడ్డలుగా చూపించాలి. మనకి ఆశీర్వాదాలు వచ్చేలాగా మనం దయ చూపించాలి, కరుణ చూపించాలి, జాలి గల మనసు కలిగి ఉండాలి. మరి ఈ లోకంలో చాలామంది పిల్లలు చాలా మంచి మంచి పనులు చేస్తున్నారు. చిన్నప్పటి నుంచే ఎన్సీసీ అంటున్నారు, ఎన్ఎస్ఎస్ అంటున్నారు, డొనేషన్ క్యాంప్స్ అని కండక్ట్ చేసుకొని బ్లడ్ కూడా డొనేట్ చేసేస్తున్నారు. టెన్త్ క్లాస్కి వచ్చిన వాళ్ళు వాలంటీర్ వర్క్ చేస్తున్నారు సొసైటీలో. అయితే ఒకటి, దేవుని పిల్లలుగా చేస్తున్నారా?
లేదా లోకంలో అందరూ ఈ కాస్త మంచితనం మనిషిగా పుట్టిన తర్వాత లేకపోతే ఎందుకురా అని ఒక లోక పాఠం ప్రకారం చేస్తున్నారా? మరి దేవుని పిల్లలుగా, క్రైస్తవ పిల్లలుగా మనం జాలి కలిగి ఉండాలి, దయ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. అలా దేవుని ప్రకారం మన జాలి ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు మనకి ఆశీర్వాదాలు వస్తాయి. మరి దేవుని పిల్లలుగా జాలి లేకుండా లోకంలో అందరూ ఉన్నట్టే జాలి కలిగినా మనకి ఆశీర్వాదం అనేది ఉండదు. దేవుని ప్రేమ అనేది మనం పొందుకోం. మన భవిష్యత్తులో దేవుని క్షేమం ఎక్కువ అనుభవించాలన్నా, ఆయన ప్రేమ చూడాలన్నా మనం ఆయన పిల్లలుగా దయ కలిగి ఉండాలి, జాలి చూపించాలి, కఠిన గుణం కలిగి ఉండకూడదు. మరి ఇతరుల మనసు బాధ పెట్టేలాగా వాళ్ళని అవమానించడం, తిట్టడం, కొట్టడం ఇలాంటివన్నీ మానేయాలి దేవుని పిల్లలుగా. దేవుని పిల్లలం కాబట్టి మరి ఆ పేరును బట్టే ఎక్కువ మంచి లక్షణాలు కలిగి ఉండాలన్నమాట. ఎక్కువ ఆ విధంగా జాలి, దయ, కరుణ చూపిస్తూ ఉండాలి. ఇంకోలాగా చెప్పాలి అంటే మీరెందుకు జాలి, దయ చూపిస్తున్నారు అని మరి ఇతరులు అడిగి అడగకుండానే ఉన్నప్పుడు, లేదా మీ మనసులోనే ఆ ఆలోచన పుట్టినప్పుడు, సందేహం వచ్చినప్పుడు, మేము నిజమైన దేవుని పిల్లలం, మేము యేసుక్రీస్తుని ప్రేమిస్తున్నాం కాబట్టి మేము ఆయనలానే జాలి, దయ కలిగి ఉండాలి అని ఎప్పుడైతే మరి యేసయ్య బిడ్డలమని చెప్తూ ఆ విధంగా జాలి కలిగి ఉంటారో అప్పుడు మీరు చిన్నప్పటి నుండి కూడా మరి దేవునికి సాక్షులుగా దేవుని కోసం ఎదుగుతున్నారు అని అర్థం. మరి ఆ విధమైన ఎదుగుదల అనేది దేవుడు ఎవరినైతే ప్రేమిస్తాడో, ఎవరినైతే ఆశీర్వదిస్తాడో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ విధంగా క్రైస్తవ పిల్లలుగా, దేవుని పిల్లలుగా మనము జాలి, దయ, కరుణ అనేది చూపిస్తూ ఉండాలి. అన్నిటికన్నా మొదట దేవుని విషయాల్లో, దేవుని పనుల పట్ల, దేవుని కార్యక్రమాల పట్ల ఎప్పుడైతే నిర్లక్ష్యం చూపించుకోకుండా ఆ విధంగా మన ఆశీర్వాదాలు కోల్పోకుండా ఉంటామో అప్పుడు మనం కఠినమైన మనసు లేని వాళ్ళం అని అర్థం. మరి దేవుడు మన కోసం ఎంతో చేశాడు. తను ఒక్కగానొక్క కుమారుడు, అంటే తనకు ఒకే ఒక్క కొడుకు ఉన్నాడు. ఆ కొడుకును కూడా మన కోసం బలి ఇచ్చేశాడు.
కదా. మనందరి కోసం అంత త్యాగం చేసిన దేవుని పనిని చిన్న చూపు చూసి మరి నిర్లక్ష్యం చేసినట్లయితే మనం చాలా కఠినమైన రాక్షసులతో సమానం, అంటే దయ్యాల పిల్లలతో సమానం. మరి ఆ విధంగా దేవుని ప్రేమని గుర్తించలేకపోవడం అనేది దయలేని తనమే. మరి క్రైస్తవ దయ అనేది ఈ విధంగా మిగిలిన వాళ్ళు అందరూ చూపించే దయ, కరుణ, జాలి కన్నా కొంచెము డిఫరెంట్గా ఉంటుందన్నమాట. దేవుడి విధంగా తన ఆజ్ఞల్ని విని ఆశీర్వాదాలు పొందుకొనని చెప్పాడు. ఈ మాటను నేను నిర్లక్ష్యం చేయకూడదు. బైబిల్లో ఈ మంచి మాటలన్నీ కూడా మా మంచి కోసమే దేవుడు ఇచ్చాడు అని ఎప్పుడైతే ఆలోచిస్తూ ఆయన విషయాల పట్ల ఆసక్తి చూపిస్తూ ఉంటామో, మరి సండే స్కూల్ కండక్ట్ చేసేటప్పుడు శ్రద్ధగా ఆ పాఠాలు నేర్చుకోవడానికి మరి ఆసక్తి చూపిస్తూ దేవుని కోసం నేను ఎలా అయినా సరే ఆయన చెప్పిన ప్రతి మంచి మాట నేర్చుకోవాలి, మంచి పాఠాలు నేర్చుకొని ఆయనకి ఇష్టమైన రీతిగా ఉండాలి అని ఎప్పుడైతే మరి దేవుని ఇష్టాన్ని మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో ఆ విధంగా మీరు దేవుని పిల్లలుగా జాలి, దయ, కరుణ కలిగి ఉన్నారని అర్థం. నిజమే, దేవుడు గనక కృప చూపించకపోతే, అంటే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి దయ, కరుణ, జాలి అని చూపించకపోతే మనం చెడుగా ఉండి పాడైపోయేవాళ్ళం. మనం చనిపోయిన తర్వాత అగ్నిగుండంలో పడిపోయి యేసుక్రీస్తే దేవుడు అని నిజము తెలుసుకోలేని పిల్లల్లాగా ఆ విషయం ఎవరన్నా చెప్పినా నమ్మకుండా ఉండేటువంటి గర్విష్ఠుల్లాగా మరి చచ్చిపోతామన్నమాట. చచ్చిపోతాం అంటే ఏంటి? నిజం తెలుసుకోకలేకపోవడమే చచ్చిపోవడం. దానికి శిక్ష ఏంటి అంటే ఎప్పుడు కూడా ఆ అగ్నిగుండంలో మలమల మాడిపోతూ ఉండేటువంటి ఒక శిక్ష రాబోతుంది ఎవరైతే దేవుని మాట వినలేదో వాళ్ళందరికీ. మరి ఆయన జాలి లేనివాడా, దయ లేనివాడా అంటే చూపిస్తున్నాడు ఆ జాలి, దయ, కరుణ. మనం బ్రతికున్నంత కాలం ఆ జాలి, దయ, కరుణ అర్థం చేసుకోకుండా ఉండకపోతే ఆఖరికి అదే పనిష్మెంట్ వస్తుంది. మరి ఎవరైనా ఎగ్జామ్లో ఏమీ రాయకుండా మార్క్స్ కోరుకోవచ్చా? నేను ఏమీ రాకపోయినా టీచర్ మార్క్స్ వేసేసారు అని అనడానికి ఏదైనా ఉందా? సో అలా వేయలేదని చెప్పి ఆ టీచర్కి లేదా మాస్టర్కి జాలి లేదు, దయ లేదు, ఎంత నువ్వు కఠినాత్ముడువో, ఎంత నువ్వు కర్కశురాలువో అని వాళ్ళని అనగలమా? కనీసం నువ్వు కొంచెం కూడా రాయలేదు, నీ మీద ఎలా జాలి చూపిస్తాం?
కదా. మరి ఇలా జాలి, దయ, కరుణ దేవుడు మనపై ఏ విధంగా చూపిస్తున్నాడో దాన్ని సరైన రీతిగా అర్థం చేసుకుని పిల్లలుగా ఉండాలి. అంటే ఆ జ్ఞానం మనకు ఉండాలి. లేకపోతే అది ఎప్పుడైతే అర్థం చేసుకోమో, ఎవరన్నా చెప్తే నమ్మమో, దేవుని ఆశ ఆ విధంగా ఉంది అని తెలుసుకొని కూడా ఆ విధంగా చేయము. అప్పుడు మనకి దేవుని దయ లేదు, మనం నిజంగా కఠినమైన మనసు కలిగిన వాళ్ళమే. మరి కఠినమైన మనసు కలిగిన వాళ్ళకి దేవుని చెప్పిన మాట వినకుండా ఆ విధంగా మరి జీవించే వాళ్ళందరికీ కూడా ఏమొస్తుంది అంటే దేవుని కోపం వస్తుంది. అంటే ఇంకా జాలి, దయ, కరుణ అలాంటి వాళ్ళపై ఇంకా చూపించబడడం జరగదు. అది శిక్ష. ఆ శిక్ష అనుభవించక తప్పదు. మరి ఆ విధంగా దేవుని దయని కరుణని అర్థం చేసుకొని ఆయన కరుణతో కృపతో ఇచ్చే ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని స్వీకరిస్తూ, అంటే పొందుకుంటూ, అందులో ఆనందిస్తూ, మరి ఆయన మంచి మాటలు నేర్చుకుంటూ, ఆయన చెప్పాడు కాబట్టి ఆయన మనకి ఎంత దయతో కృపతో యేసుక్రీస్తు ద్వారా ప్రేమ చూపించాడు కాబట్టి మనం కూడా జాలి, దయ, కరుణ కలిగి ఇతరులకి కూడా మనం జాలి, దయ, కరుణ ద్వారా సహాయం చేయాలి, మేలు చేయాలి. ప్రియమైన దేవుని పిల్లలు, మరి కరుణ కలిగి ఉన్నారా అన్న అంశం ఈరోజు మీకోసమే దేవుడు తన కృపలో దయలో మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆశపడుతూ మరి దీవెనగా మీకు ఈ సందేశాన్ని వినిపించాడు. మరి దేవుని యొక్క ఈ విధమైన ప్రేమని అర్థం చేసుకొని మీ నిజ జీవితంలో కరుణ కలిగి జీవిస్తారని మీ అందరి పట్ల నేను ఒక మంచి ఆశను కలిగి ఉన్నాను, కోరుకుంటున్నాను. దేవుడు అటు రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా నేను మీకు కోరుకుంటున్నాను. ఓకే, మరొచ్చే ఆదివారం మరొక సండే స్కూల్ స్పెషల్ క్లాస్ ద్వారా మీ ముందు నేను ఉంటాను. అప్పటి వరకు దేవునిలో ఆనందిస్తూ ఉండండి. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు, మీ సండే స్కూల్ సిస్టర్ are అక్క, Sunday school teacher B Vijayavahini.
Vizag. తప్పకుండా వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ తన ప్రేమలో కృపలో దీవించునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe.